Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనం మనం చూచినట్లయితే, నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. చాలాసార్లు మన కుటుంబంలో మనం ప్రేమించే వారిని, మనల్ని ఓదార్చే వారిని, మనల్ని బలపరిచే వారిని, మనల్ని పోషించే వారిని, ఒకవేళ ఇంకా చాలా సన్నిహితమైన వారిని మనం పోగొట్టుకున్నప్పుడు చాలా దుఃఖపడుతూ ఉంటాం. జీవితం చీకటైపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక వెలుతురు వచ్చే అవకాశాలు లేనట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక జీవితకాలం అంతయు కూడా దుఃఖమే, కన్నీరే, వేదనే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈరోజు ప్రభు యొక్క వాగ్దానం మనం చూసినట్లయితే, ఈ లోకంలో మనలను ప్రేమించేవారు మనల్ని విడిచిపెట్టినా మనకున్న ఆ గొప్ప దేవుడు గొప్ప నీతి సూర్యుడైన ఆ సూర్యుడు అస్తమించడట, ఎప్పటికీ అస్తమించడు. చంద్రుడు క్షీణించడు. అంటే మన జీవితాలలో మనం కోల్పోయాము, ఇంకంతా చీకటే అనుకున్న వెలుగు నీకు ఎప్పుడూ అస్తమించే పరిస్థితే లేదు, చంద్రుడు క్షీణించే పరిస్థితి లేదు. మరి ఏముంది నీకు? యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములైపోయినాయి. యెహోవా నీకు నిత్యమైన వెలుగుగా ఉంటూ ఉన్నారు. ఈ లోకంలో మనల్ని ప్రేమించేవారు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే చీకటి ఆవరించినట్లుంటుంది, అంత చీకటిమయమే అయిపోయి ఉంటుంది. కానీ నీ దేవుడు నిన్నెప్పుడూ ప్రేమించుచున్న దేవుడు, నిన్నెల్లప్పుడూ కూడా ధైర్యపరిచి బలపరిచి చేపట్టుకుని నడిపించే దేవుడు, నిన్ను ఓదార్చుచూ ఉన్నవాడు. ఆయన కంటికి రెప్పగా మిమ్మలను చూస్తూ ఉన్నాడు. ఆయన ఎవ్వరు లోకములో చెయ్యి విడిచిపెట్టినా ఈయన ఎన్నడూ నీ చెయ్యి విడిచిపెట్టలేదు.
ఆయన ఇంకా చెప్పాలంటే ఆయన నిన్ను పట్టుకుని ఉన్నారు, నిన్ను తన చేతుల్లో చెక్కుకుని ఉన్నారు. అంత గొప్ప దేవుడు ఆయన నీకు నిత్యమైన వెలుగుగా ఉంటూ ఉన్నారు. ఆమేన్. నీ వెలుగు యెహోవాయే, ఆయనే నీకు నిత్యమైన వెలుగు. మనకింకా చెప్పాలంటే పగలు సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు, సూర్యుడు వెళ్తూ ఉంటాడు. రాత్రులంతా చీకటిగా ఉంటుంది, చంద్రుని వెలుగు కొంత ఉన్నప్పటికీ. కానీ నిన్ను ప్రేమించి నీ చేయి పట్టుకుని నడిపించుచున్న నీ దేవుడైన యెహోవా ఎన్నడూ నిన్ను విడిచిపెట్టడు. ఆయన నీకు నిత్యమైన వెలుగుగా, ఎల్లప్పుడూ వెలుగుగా ఆయన ఉంటూ ఉన్నారు. ఆయన మీకు నిత్యమైన వెలుగుగా ఉన్నప్పుడు అసలు ఇంకా చీకటి అనే ప్రసక్తే లేదు. అసలు ఎటువైపు నుంచి కూడా చీకటి చొరబడ్డానికి అసలు అవకాశం లేదు. ఆయన మీకు నిత్యమైన వెలుగుగా ఉన్నారు. మరి దేవుణ్ణి స్తుతిద్దామా? ఆయన నిత్యమైన వెలుగుగా ఉన్నప్పుడు మన జీవితాల్లో కలిగే విషయం ఏంటి అంటే దుఃఖ దినములు సమాప్తమైపోతూ ఉన్నాయి. ఇక చీకటి లేదు, దుఃఖము లేదు, సంతోషమే ఉంది, వెలుగే మీ జీవితాల్లో నింపబడి ఉన్నది. దుఃఖం అనేదే లేదు. ఇక మీ దుఃఖ దినాలన్నీ కూడా ఎగిరిపోయినాయి, ముగిసిపోయినాయి. ఇక ఇంకెప్పుడు సంతోషము, ఆనందమే మీ జీవితాల్లో కలుగుతూ ఉంది. మరి ఇది కలుగు చేసిన యెహోవాకు స్తుతులు మనం చెల్లించుదాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ సమయంలో నా ప్రియ పరలోకపు తండ్రి, మీరు గొప్ప రాజుగా ఉండి ఉన్నారు నాయనా. కోటి సూర్యుల కాంతి కంటే ఎక్కువైన కాంతి కలిగిన మా నీతి సూర్యుడా, నీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరి జీవితాలైతే చీకటి ఆవరించి ఉన్నదో, ఎవరి జీవితాలు చీకటితో కప్పబడి ఉన్నాయి, ఎవరి జీవితాలు చీకటితో నిండిపోయి ఉన్నాయో వారి బ్రతుకులను ప్రభువా మీరు వెలుగ్గా చేయడానికే నీతి సూర్యుడైన మీరు వారి జీవితాల మీద ప్రకాశిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు వారికున్న దుఃఖము, వేదన, కన్నీరు ప్రభువా నాయన తొలగిపోయిందయ్యా, దుఃఖము ఎగిరిపోయిందయ్యా. వారి జీవితాలలో మీరు నిత్యమైన వెలుగును, ఎల్లప్పుడూ సంతోషమును మీరు అనుగ్రహించినందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు నిత్యము తోడై ఉన్నది. మీరు ఆశీర్వదింపబడుతూ ఉన్నారు. ఇతరులకు మీరే ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా షేర్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. దేవుని కృప నిత్యము మీకు మీ కుటుంబములకు తోడయుండి మీ కుటుంబంలో ఉన్న చీకటి దుఃఖము అంతా వెళ్ళిపోయింది. ఇక మీరు ఆనందంతో ఉండి ఉన్నారు, సంతోషంతో ఉండి ఉన్నారు. మీ జీవితం అంతా వెలుగుతో నిండి ఉన్నది. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.